అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. అశ్వత్థ వృక్షాన్ని సముద్రాన్ని ఎప్పుడు పడితే అప్పుడు ముట్టుకోరాదు, అంటే ముట్టుకోకూడదు. ఈ మొక్క నేను చెప్పాను అంటే చాలామంది కొద్దిగా విమర్శిస్తారు, కానీ యథార్థం. అశ్వత్థ వృక్షం అనగా అందరికీ తెలిసిందే, రావి చెట్టు ఎంతో పరమ పవిత్రమైనటువంటి వృక్షం. ఆ వృక్షాన్ని ఎప్పుడు పడితే అప్పుడు ముట్టుకోకూడదు. ఎప్పుడు ముట్టాలయా అంటే శనివారం నాడు కానీ పౌర్ణమి రోజు కానీ అశ్వత్థ వృక్షాన్ని తాకి నమస్కారం చేయవచ్చు, దానికి ప్రదక్షిణ చేసుకోవచ్చు ప్రతిరోజు. మరి సముద్రాన్ని ఎప్పుడు తాకాలయా అంటే పౌర్ణమి ఎందు కానీ లేదా అమావాస్య ఎందు కానీ లేదు ఏకాదశి తిథి ఎందులు కానీ ముట్టుకుని స్నానం చేయవచ్చును. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.